సుబ్రహ్మణ్యం స్వామి చూడండి ఎంత బాగున్నారు. విఘ్నేశ్వర స్వామి అన్నమాట. బోల్డ్ అంత లైటింగ్ ఉందండి. శివకోటి రాసిన పుస్తకాలు ప్రతిష్టాపన అంటండి. ప్రతి సంవత్సరం ఐదో రోజు అనుకుంటా అండి. ఐదో రోజు అనుకుంటా. నేను ఇప్పుడే చూస్తున్నానండి, ఫస్ట్ టైం చూడడం. ఇప్పుడు ఏమంటారు తెలియదు. ఆ శివకోటి రాసిన పుస్తకాలు అందులో ఏమంటారు? పాపం అన్నీ మురళీ గారే చేస్తారండి. మా ఫ్రెండ్ అండి, చైర్మన్ గారు అనమాట, శ్రీను గారు. పాపం ఎంత శ్రమ పడతారో, ఎంత బాగా చేస్తారో మురళీ గారు అనమాట. పుస్తకాలు ఇస్తున్నారండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారంట. హర హర మహాదేవ, హర హర, హర హర. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఎంత సేవ చేస్తారోనండి దేవుడు మాత్రం. శివతండ్రి సేవ ఎంత చేస్తారో. మా గుడి చైర్మన్ గారు అనమాట ఈయన. శ్రీనివాస్ గారు అండి పేరు. వాళ్ళ మిస్సెస్ గారు. ఏం చేస్తారండి? అలా పెట్టేస్తారు ఇంకా అలాగా బుక్స్. దాన్ని ఏమంటారో నాకు అంత తెలీదు. ప్రతి సంవత్సరం శివకోటి రాసిన వాళ్ళే ఇలా పెడతారు. ఏమంటారండి అదే శివకోటి రాసిన పుస్తకాలు స్థాపితం అంటారంట. అడిగానండి, చెప్పారు. స్వామివారు ఇక్కడ పైన ఉంటారండి. ఎంత బాగుంటారు అనుకున్నారు. నాకు ఇష్టం, ఎంత ఇష్టం. అదిగోండి ఎంత బాగుంటారో, అదిగోండి ఎంత బాగుంటారో, నాకు చాలా ఇష్టం అండి సుబ్రహ్మణ్యం స్వామి. ఏంటన్నా ఈరోజు మా సోమవారం అన్న సమారాధన అండి. సోమవారం ఎన్ని ఐటమ్స్ చేశారో చూడండి. మా అమ్మగారు కొంచెం అంటే బయట చూసారంటే ఇంకా ఎంత జనం అనుకున్నారు. వీళ్ళైతే చాలా ఎక్కువ వేల మంది అంటున్నారండి. బయటకు ఇప్పుడు ఎలా లేదు, కళ్యాణ మండపంలో అండి ఆడ అంటే కూర్చుని చేసే వాళ్ళకి లోపల తీసుకొస్తాం. బయట అయితే ఇంకా అసలు ఎమ్మ ఫ్లోటింగ్ ఉంటుందండి లోపలంతా. నేనైతే కళ్యాణ మండపంలో వడ్డన చేస్తున్నా కానండి, జనాలు చూడండి ఎంత బాగా వస్తారనుకున్నారు అసలు. ఇంకంతా బోల్డ్ అంత దూరం ఉన్నారండి ఇలాగా అటనమాట. అలా జనం చూడండి ఎంత ఫుల్ ఉంటారో. జనం చూడండి ఎంత ఫుల్ ఉంటారో.
950 రూపాయలు ఒకటోసారి, రెండోసారి, ఒకటోసారి 950 రూపాయలు.
అమ్మవారి ఇక్కడ చీరల పాట అనమాట అండి.
దుర్గగారి పాట 950 రూపాయలు ఒకటోసారి, రెండోసారి 650.
ఇంకా చాలా చీరలు అయిపోయినాయండి. చీర బాగుంది కదండి.
పళ్ళు లోపల. 500 ఒకటవసారి అటువైపు ఉందండి చీర. 450, 500, 500, 500. పాట 900, 900, 950, 950. అటువైపు ఉంది. 950, 950, 950, 950, 950, 950, 50. 50 రూపాయలు. విశాలాక్షి అమ్మవారు ధరించినటువంటి